అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక ఈగ ఉండేది. అది ఒకరోజు ఇల్లు అలుకుతూ దాని పేరు మరిచిపోయింది. అప్పుడు అది ఒక పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ పేదరాశి పెద్దమ్మ, ఏమో నాకు తెలీదు, అక్కడ చెట్టుని కొడుతున్న మా అబ్బాయిని అడుగు అని అంది. అప్పుడు ఆ ఈగ పేదరాశి పెద్దమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, నా పేరేమిటి అని అడిగింది. అతను, ఏమో నాకు తెలీదు, నా చేతిలో ఉన్న గొడ్డలిని అడుగు అని అన్నాడు. అప్పుడు ఆ ఈగ గొడ్డలి దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ గొడ్డలి, ఏమో నాకు కూడా తెలీదు, నేను కొడుతున్న చెట్టును అడుగు అని అంది. అప్పుడా ఈగ చెట్టుమీద వాలి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ చెట్టు, ఏమో నాకు తెలీదు, నా మీద వాలి ఉన్న పిట్టలని అడుగు అని అంది. అప్పుడు ఆ ఈగ చెట్టుమీద వాలి ఉన్న పిట్టల దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ పిట్టలు, ఏమో మాకు తెలీదు, మమ్మల్ని పట్టుకోటానికి వచ్చే వేటగాళ్లని అడుగు అని అన్నాయి. అప్పుడు ఆ ఈగ వేటగాళ్ల దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, పిట్టలని పట్టుకోటానికి వచ్చిన వేటగాళ్ళు, నా పేరేమిటి అని అడిగింది. ఆ వేటగాళ్లు, ఏమో మాకు తెలీదు, మాకు వంట చేసి పెట్టే అమ్మలక్కలని అడుగు అని అన్నారు. అప్పుడు ఆ ఈగ అమ్మలక్కల దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, పిట్టలని పట్టుకోటానికి వచ్చిన వేటగాళ్ళు, వేటగాళ్లకి వంట చేసి పెట్టే అమ్మలక్కలు, నా పేరేమిటి అని అడిగింది. దానికి ఆ అమ్మలక్కలు, ఏమో మాకు తెలీదు, ఇప్పుడే రాజుగారు వచ్చి భోజనం చేసి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు, ఆయన్ని అడుగు అని అన్నారు. అప్పుడు ఆ ఈగ రాజుగారి దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, పిట్టలని పట్టుకోటానికి వచ్చిన వేటగాళ్ళు, వేటగాళ్లకి వంట చేసి పెట్టే అమ్మలక్కలు, అమ్మలక్కలు చేసిన వంట తిన్న రాజుగారు, నా పేరేమిటి అని అడిగింది. దానికి ఆ రాజుగారు, ఏమో నాకు తెలీదు, నేను ఎక్కి వచ్చిన గుర్రాన్ని అడుగు అని అన్నారు. అప్పుడు ఆ ఈగ రాజుగారి గుర్రం దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, పిట్టలని పట్టుకోటానికి వచ్చిన వేటగాళ్ళు, వేటగాళ్లకి వంట చేసి పెట్టే అమ్మలక్కలు, అమ్మలక్కలు చేసిన వంట తిన్న రాజుగారు, రాజుగారు ఎక్కి వచ్చిన గుర్రమా, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ గుర్రం, ఏమో నాకేమీ తెలీదు, నా బొజ్జలో ఉన్న గుర్రం పిల్లని అడుగు అని అంది. అప్పుడు ఆ ఈగ గుర్రం బొజ్జ మీద వాలి, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, పెద్దమ్మ కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొడుతున్న చెట్టు, చెట్టు మీద వాలిన పిట్టలారా, పిట్టలని పట్టుకోటానికి వచ్చిన వేటగాళ్ళు, వేటగాళ్లకి వంట చేసి పెట్టే అమ్మలక్కలు, అమ్మలక్కలు చేసిన వంట తిన్న రాజుగారు, రాజుగారు ఎక్కి వచ్చిన గుర్రమా, గుర్రం బొజ్జలో పిల్ల, నా పేరేమిటి అని అడిగింది. అప్పుడు ఆ గుర్రం పిల్ల అని సకిలించే సరికి ఈగకి దాని పేరు గుర్తుకి వచ్చి, ఈ ఈ ఈగ, నా పేరు ఈగ, నా పేరు ఈగ అనుకుంటూ ఇల్లు అలుక్కోటానికి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది.
మరిన్ని అందమైన కథల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మరిచిపోవద్దు.